మా దూడ మాతో పలకరిస్తుంది. పొద్దునుంచి కనపరాకుండా అనుకో, కనపరాకుంటే దీనికి అంబా అని అరుస్తుంది అంతే. మేము చేనుకాడికి పోయి వచ్చినామనుకో, వచ్చినప్పుడు వస్తుంది, అరుస్తుంది. ఎక్కడికన్నా పోయి దీనికి కనపరాకుండా 2-3 గంటలు కనపరాకుండా వస్తే అరుస్తుంది అనమాట. మనల్ని చూసిన మాటకే, మా ఇంట్లో వాళ్ళని చూసిన మాటకే. ఇప్పుడు అట్లా అన్నమాట. ఇది మా ఆవు బాగా పలకరిస్తుంది. నిన్న మేము కడపకు పోయి వచ్చినాము, పొద్దున పోయి సాయంత్రం వచ్చినాము. ఇంకా కనపరిచిన పాటికి అరుస్తుంది, అంబా అంబా అని అరుస్తుంది, అంబే అని అట్లా అరుస్తుంది అనమాట. మా దూడ బాగా పలకరిస్తుంది. అంత గడ్డి తిని ఆడ అంతా గడ్డి తినేసింది, ఈడ వచ్చి పడుకునేది. మీ ఎవరు అందరి దూడలు అట్టే పలకరిస్తాయి అనుకుంటా ఏమో, మా దూడ అయితే మాకు పలకరిస్తుంది. బాగుంది మా దూడ. అది మా కోళ్ళు, అది మా కోడి, ఇది మా దూడ బాగా పలకరిస్తుంది. 2 గంటలు కనపరాకుండా వచ్చేస్తారు ఇంటికి, అరుస్తుంది అంబే అని. చూడండి బండ మీద పడుకునేది, అక్కడ పోయి పడుకోకుండా. ఓకే, ఇంక ఈడ పడుకుంటుంది కాబట్టి మేము ఈయనే కట్టేసినాము ఇంకా అట్లా. ఇది బాగా భలే నైస్ పాటిస్తుంది అనమాట, బాగుంటుంది. ఈ మా కోడి పిల్లలు 12 ఉంటే నిన్న ఒకటి కుక్క ఎత్తుకొని పోయింది, ఈరోజు ఒకటి కుక్క ఎత్తుకొని పోయింది మా కోడి పిల్లలను. ఇంకా ఎన్ని ఉన్నాయి, 9 ఉంటాయి అనుకుంటా, 11 ఏమో ఉన్నాయి. 2 ఎత్తుకొని పోయింది కుక్క. ఈరోజు పొద్దున్నే ఒకటి ఎత్తుకొని పోయింది, మొన్న ఒకటి ఎత్తుకొని పోయింది. ఈడికి వచ్చి ఎత్తుకొని పోయింది. ఈడ మేస్తుంటే ఆ కట్టెల కాడ మేము ఇంట్లో నుంచి వచ్చేలోపు ఎత్తుకొని వెళ్ళిపోయింది కుక్క. ఇవి మా కోడి పిల్లలు. ఇది గుమ్మడికాయ చెట్టు. మీ దూడ మీకు పలకరిస్తే కామెంట్ చేయండి. మా దూడ అయితే మాకు పలకరిస్తుంది, మాతో పోయి వచ్చిన వాటికి అంబా నడుస్తుంది. 2-3 గంటలు బయటికి పోయి వచ్చేసారు అంబే నడుస్తుంది.